ఇషాన్ కిషన్ నిన్న మ్యాచ్లో దుమ్ము లేపేశాడు. టీ20స్లో మొట్టమొదటి టీ20 సెంచరీ కంప్లీట్ చేశాడు. సూర్యకుమార్ యాదవ్ కూడా ఫైనలీ ఫామ్లోకి అయితే వచ్చేశాడు. ఈ సిరీస్లో అందరికంటే ఎక్కువ రన్స్ కొట్టి ప్లేయర్ ఆఫ్ the series అయ్యాడు. న్యూజిలాండ్ తరపున ఫిన్ ఆలెన్ కూడా సూపర్ బ్యాటింగ్ చేశాడు. అర్షదీప్ సింగ్ 5 వికెట్లను తీసుకొని న్యూజిలాండ్ బౌలర్స్కి చుక్కలు చూపించేశాడు. ఎవ్రీథింగ్ ఇన్ డీటెయిల్ డిస్కస్ చేద్దాం ఈ వీడియోలో. చాలా ఇంట్రెస్ట్గా ఉండబోతుంది. సో ఖచ్చితంగా చివరి దాకా చూడండి. Hello, welcome to Vishra Cricket Facts. Video start చేసే ముందు మీరు దయచేసి వీడియోకి లైక్ కొట్టండి. మీరు వీడియోకి లైక్ కొట్టడం వల్ల యూట్యూబ్ ఇంకా ఎక్కువ వ్యూవర్స్కి పంపిస్తుంది అనమాట. ఇక ల్యాగ్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మన టీమ్ ఇండియా టాస్ గెలిచి ఫస్ట్ బ్యాటింగ్ చేసింది. లోకల్ బాయ్ అయిన సంజు శాంసన్ బ్యాట్ నుంచి మళ్ళీ రన్స్ రాలేదు, మళ్ళీ ఫెయిల్ అయ్యాడు. తన హోమ్ గ్రౌండ్లో అయినా రన్స్ వస్తాయని ప్రతి ఒక్కరు ఎదురు చూశారు. కాకపోతే అది జరగలేదు. సంజు బ్యాట్ నుంచి రన్స్ రాకపోవడం అనేది మన టీమిండియాకి తలనొప్పిగా మారబోతుంది. అభిషేక్ శర్మ మళ్ళీ మన టీమిండియాకి మంచి స్టార్ట్ అయితే అందించాడు. కాకపోతే పెద్ద స్కోర్ కింద అయితే కన్వర్ట్ చేయలేకపోయాడు. 30 రన్స్ కొట్టి ఫెర్గూసన్ బౌలింగ్లో క్లీన్ బౌల్డ్ అయ్యాడు. వన్ డౌన్లో వచ్చిన ఇషాన్ కిషన్ మాత్రం దుమ్ము లేపేశాడు. 240 స్ట్రైక్ రేట్తో 6 బౌండరీలు 10 సిక్స్లతో న్యూజిలాండ్ బౌలర్స్ని ఉతి కారేశాడు. మనం ఈరోజు ఇషాన్ కిషన్ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే, అంత మంచిగా పర్ఫామ్ చేశాడు. ఎప్పుడో 2023లో ఇషాన్ కిషన్ మన టీమిండియాకి ఆడాడు. అప్పటి నుంచి తనకి అవకాశం అయితే రాలేదు. ఇప్పుడు వచ్చిన అవకాశాన్ని మాత్రం భలే యూజ్ చేసుకున్నాడు. అసలు ఎవ్వరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు టీ20 వరల్డ్ కప్ స్క్వాడ్లో ఇషాన్ కిషన్ ఉంటాడు అనేసి. డొమెస్టిక్లో సూపర్ పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. స్మాట్లో వాళ్ళ టీం తరపున ఫైనల్స్లో సెంచరీ కొట్టి గెలిపించేశాడు. ఆ సేమ్ ఫామ్ని ఇప్పుడు కూడా కొనసాగిస్తున్నాడు. 43 బాల్స్లో, కేవలం 43 బాల్స్లో 103 రన్స్ కొట్టి మొట్టమొదటి టీ20 సెంచరీ కంప్లీట్ చేశాడు. అది కూడా వరల్డ్ కప్ కంటే ముందు. ఇది మన టీమిండియాకి చాలా మంచి న్యూస్. తర్వాత సూర్యకుమార్ యాదవ్ కూడా సూపర్ బ్యాటింగ్ చేశాడు. ఇషాన్ కిషన్కి ఏ మాత్రం తక్కువ లేనట్టు పర్ఫామ్ చేశాడు. ఈ మ్యాచ్లోనే కాదు, throughout the series unbelievable batting చేశాడు. ఇన్ఫ్యాక్ట్ చాలా మంది సూర్యకుమార్ యాదవ్ని క్వశ్చన్ చేశారు, టీ20 వరల్డ్ కప్ వచ్చేస్తుంది, కాకపోతే సూర్యకుమార్ బ్యాట్ నుంచి రన్స్ రావట్లేదు అనేసి. ఈ సిరీస్లో తనేంటో అనేది ప్రూవ్ చేసేసాడు అందరికీ కూడా. సూర్య ఈ మ్యాచ్లో 210 స్ట్రైక్ రేట్తో బ్యాటింగ్ చేశాడు. 4 బౌండరీలు, 6 సిక్స్లు, 30 బాల్స్లో 63 రన్స్ కొట్టేశాడు. నంబర్ 5లో వచ్చిన హార్దిక్ పాండ్యా కూడా చాలా అగ్రెసివ్ బ్యాటింగ్ చేశాడు. 17 బాల్స్లో 42 రన్స్ కొట్టేశాడు. మొత్తానికి మన టీమిండియా 20 ఓవర్లలో 5 వికెట్లను కోల్పోయి 271 రన్స్ అయితే చేశారు. ఇక న్యూజిలాండ్ బౌలింగ్ విషయానికి వస్తే ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా ఎక్స్పెన్సివ్గా ప్రూవ్ అయ్యారు. లాకీ ఫెర్గూసన్ ఒక్కడు మాత్రం పర్లేదనిపించాడు. ఇన్ఫ్యాక్ట్ 2 వికెట్లను కూడా తీసుకున్నాడు. ఇక న్యూజిలాండ్ బ్యాటింగ్ విషయానికి వస్తే ఫిన్ ఆలన్ మాత్రం వేరే లెవెల్ బ్యాటింగ్ చేశాడు. ప్రతి ఒక్క బౌలర్కి కూడా సిక్స్లను కొట్టేశాడు. ఇన్ఫ్యాక్ట్ బుమ్రాకి సిక్స్లను కొట్టాడు, మిస్టరీ స్పిన్నర్ అయిన వరుణ్ చక్రవర్తి కూడా సిక్స్లను కొట్టేశాడు. అంత మంచిగా పర్ఫామ్ చేశాడు. ఫిన్ అలెన్ అయితే వేరే లెవెల్ బ్యాటింగ్ చేశాడు. టీమిండియా పెద్ద టార్గెట్ని ఇచ్చిందిలే, చాలా ఈజీగా గెలుస్తుంది అనుకున్నాం. కాకపోతే ఫిన్ అలెన్ మాత్రం ఒంటి చేత్తో మ్యాచ్ని మొత్తం న్యూజిలాండ్ వైపుకి తిప్పేశాడు. 38 బాల్స్లో 8 బౌండరీలు, 6 సిక్స్లు, 210 స్ట్రైక్ రేట్తో 80 రన్స్ కొట్టేశాడు. ఫైనలీ అక్షర్ పటేల్ బౌలింగ్లో రింకు సింగ్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. తర్వాత రచిన్ రవీంద్ర 30, డార్లీ మిచెల్ 26, చివర్లో ఇష్ సోది ఒక 36 రన్స్ కొట్టి ఫైట్ బ్యాక్ అయితే చేశారు. మొత్తానికి న్యూజిలాండ్ 20th ఓవర్లో ఆల్ అవుట్ అయ్యారు. 226 రన్స్ అయితే చేశారు. ఇక మన టీమిండియా బౌలింగ్ విషయానికి వస్తే అర్షదీప్ సింగ్ సూపర్ బౌలింగ్ వేసి టీ20స్లో మొట్టమొదటి 5 ఫార్ అయితే తీసుకున్నాడు. తర్వాత అక్షర్ పటేల్ కూడా డీసెంట్ బౌలింగ్ చేసి 3 వికెట్లను అయితే తీసుకున్నాడు. మొత్తానికి మన టీమిండియా 46 రన్స్తో మ్యాచ్ని గెలిచి సిరీస్ని 4-1తో గెలిచింది. సెంచరీ కొట్టిన Ishan Kishan player of the match. Throughout the series unbelievable batting చేసిన Suryakumar Yadav player of the series అయ్యాడు. That's it guys. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి కూడా thank you so much. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకున్న వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్క వ్యూవర్స్కి కూడా thank you, thank you so much. మీకు వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. చలో, బాయ్ బాయ్.